Hello friends, welcome to my channel. Friends, ఇంకా 5 రోజుల్లో ఉమెన్స్ ipl start అవుతుంది కదా. అయితే జనరల్గా ipl అంటే మెన్స్కి సంబంధించిన ఐపీఎల్కే ఎక్కువ ప్రాచుర్యంలో ఉండేది. ఎందుకంటే ipl స్టార్ట్ అయింది అని అంటే 3 నెలలు ఉండేది, ప్రతిరోజు మ్యాచ్ వస్తుంది. అది ఒక రకమైన ఎంటర్టైన్మెంట్. దీనిని మన cricket భాషలో ఏం చెప్పేవాళ్ళంటే cricket పండుగ అనేవాళ్ళు ipl అంటే. ఇంకా మనకి నచ్చిన టీంకి సంబంధించిన ఆటగానైతే ఆ రోజు ఇంకా మనం దాని గురించి వేరే చెప్పనక్కర్లేదు, అంత ఎంటర్టైన్మెంట్ ఇస్తుంది ఈ ipl అనేది. అయితే రీసెంట్గా ఉమెన్స్కి సంబంధించిన ipl కూడా చాలా ప్రాచుర్యంలోకి వచ్చింది. ఇంకా చెప్పాలంటే గట్టిగా మెన్స్ కంటే ఒక మెట్టు ఎక్కువగానే ఆడుతున్నారు అమ్మాయిల ఆట అనేది. రీసెంట్గా ఎక్కడ దాకా ఎందుకు world cup లో కూడా అమ్మాయిలు కప్పు కొట్టడం జరిగింది. ఇలా లేడీస్ ఇంత గొప్పగా ఆడటం అనేది మనం ఖచ్చితంగా వాళ్ళని అప్రిషియేట్ చేయాల్సిందే. అయితే నిన్నటి వరకు కూడా ఇండియా వర్సెస్ శ్రీలంక అయినా లేక world cup కు సంబంధించి అయినా కూడా మన ఇండియా ప్లేయర్స్ అందరూ కలిసి ఒక టీమ్గా ఉండి ఆడటం జరిగింది. కానీ ఈ ఐపీఎల్లో ఏమైపోతుందంటే మన ఇండియా ప్లేయర్స్ అంతా కూడా స్ప్లిట్ అయిపోతారు. ఒక్కొక్క టీంలోకి ఒక్కొక్క ప్లేయర్ వెళ్ళిపోవటం జరుగుతుంది. అయితే ఇప్పుడు మనం ఈ 5 టీమ్స్లో చివరి వరకు వెళ్ళి ఫైనల్లో కప్పు కొట్టే పాసిబిలిటీస్ ఎవరికి ఉన్నాయి, ఒకవేళ ఉంటే ఆ టీంలో ఉన్న అడ్వాంటేజెస్ ఏంటి, డిసడ్వాంటేజెస్ ఏంటి, వీటన్నింటి గురించి కూడా మనం కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ గురించి డిస్కస్ చేద్దాం ఈరోజు. అయితే ఈ ఉమెన్స్కి సంబంధించిన ఐపీఎల్లో ముంబై ఇండియన్స్ 2 టైమ్స్ ఛాంపియన్స్గా నిలబడ్డారు. ఇంకా ఒకసారి ఏమో ఆర్సీబీ వాళ్ళు ఛాంపియన్స్గా ఉన్నారు. ఇంకా ఈ ఇద్దరి టీమ్స్కి ఎక్కువ సత్తా ఉంటుంది ఫైనల్ దాకా వెళ్ళి కప్పు కొట్టేదానికి. వీళ్లతో పాటు ఇంకా వేరొకళ్ళకి పాసిబిలిటీ ఉందంటే అది ఢిల్లీ క్యాపిటల్స్కి. వీళ్ళు కూడా ఈ 3 ఇయర్స్లో చాలా ప్రయత్నిస్తున్నారు, కానీ ఆ ఛాంపియన్స్గా నిలబడలేకపోతున్నారు. ఈ ముగ్గురు టీమ్స్లో ఈ సంవత్సరం ఎవరికైనా అవకాశం ఉంటుందా అంటే ఉంటుంది అనే చెప్పచ్చు. ఇంకా పోతే వీళ్ళల్లో కూడా కొన్ని డిసడ్వాంటేజెస్ ఉన్నాయి ప్లేయర్స్ పరంగా. అవేంటో ఒక్కొక్కసారి టీం పరంగా చూద్దాం. ఇంకా మనం ఫస్ట్ ఆర్సీబీ విషయానికే కానీ వస్తే ఆర్సీబీకి సంబంధించి smriti mandana కెప్టెన్సీ చేస్తుంది. ఆమె ఆట ఎలా ఉంటుందంటే చాలా బాగా ఆడుతుంది అనిపిస్తుంది, కానీ క్రూషియల్ టైంలో ఆమె డౌన్ అయిపోతూ ఉంటుంది. కానీ ఆమెని మాత్రం మనం ప్రిడిక్ట్ చేయలేం. ఈరోజు భలే ఆడుతుంది అని అనుకుంటాం, కానీ డౌన్ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అసలు ఆర్సీబీకి మెయిన్ పిల్లర్ ఎవరంటే ఎలిసా. ఆమె నిజంగా పిల్లర్ లాగా నిలబడిపోతుంది టీం కోసం. ఎలాంటి టైంలో వికెట్స్ అన్నీ పడిపోయినా కూడా ఆమె ఒక్కటే నిలబడి టీంని ముందుకు తీసుకెళ్తుంది. అలాంటి మనిషి ఈసారి 2026 ఐపీఎల్లో ఆమె ఆడటం లేదు. ఇది వాళ్ళకి చాలా డిసడ్వాంటేజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. కానీ ఈ ప్లేయర్ ఆడకపోయినా కూడా మిగతా వాళ్ళందరూ ఆమెను భర్తీ చేసేసి ఆడి ముందుకు కూడా వెళ్ళొచ్చు. కానీ ఈమె లేకపోతే మాత్రం ఆ లోటు అనేది టీంలో కనిపిస్తుంది అని అనుకుంటున్నా.
ఇంకా రీసెంట్గా ఛాంపియన్స్గా ఉన్న ముంబై ఇండియన్స్ విషయానికే వస్తే ఈ టీం కూడా చాలా స్ట్రాంగ్ కాబట్టి వాళ్ళు 2 టైమ్స్ ఛాంపియన్స్గా ఉన్నారు. ఇంకపోతే ఆ టీంకి కెప్టెన్సీ చేస్తుంది harman preet kour. ఆమె గురించి మనందరికీ తెలుసు. ఆమె చాలా గట్టిగా ఆడుతుంది, టీంను కూడా అంతే గట్టిగా ముందుకు తీసుకెళ్తుంది. వీళ్ళు 2 టైమ్స్ ఛాంపియన్స్ అయ్యారు. థర్డ్ టైం కూడా వాళ్ళు మళ్ళీ కప్పు కొట్టడానికి ప్రయత్నం చేస్తారు. దాని దగ్గరగా కూడా వెళ్ళగలరేమో అని కూడా అనిపిస్తుంది. ఇలా ఈ ముంబై ఇండియన్స్ విషయానికి వస్తే వీళ్ళకి ఛాన్సెస్ ఎక్కువగానే ఉన్నాయి. ఇంకపోతే ఈ ముంబై ఇండియన్స్కి ఆర్సీబీతో పాటు సమానంగా కప్పు కొట్టే ఛాన్సెస్ ఎవరికన్నా ఉన్నాయా అంటే అది ఢిల్లీ క్యాపిటల్స్కి ఉండొచ్చు అనుకుంటున్నాను. వాళ్ళు చివరి వరకు వెళ్తున్నారు కానీ ఛాంపియన్స్ అవ్వలేకపోతున్నారు. ఈ సంవత్సరం వాళ్ళ టీంలో చాలా మార్పులు చేసుకొని వచ్చారు. ఎలాగంటే వాళ్ళ కెప్టెన్సీనే మార్చేశారు. వాళ్ళకి కెప్టెన్గా ఈ మధ్య మంచి ఫామ్లో ఉండి మన world cup లో కూడా మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చి రీసెంట్ టైమ్స్లో కూడా ఇండియా వర్సెస్ శ్రీలంకలో కూడా కొంచెం బాగా ఆడిన jemima rodrigus ఢిల్లీ క్యాపిటల్స్కి కెప్టెన్గా తీసుకొచ్చారు. ఇది ఒక అడ్వాంటేజ్ అయితే మరొక అడ్వాంటేజ్ ఏంటంటే రీసెంట్ టైంలో shafali varma ఎంత ఫామ్లో ఉంది, మొన్న మ్యాచెస్ చూస్తే మనకి తెలిసిపోయి ఉంటుంది ఆమె ఎంత ఫామ్లో ఉండి ఎంత బాగా ఆడుతుందని. ఆమె కూడా ఈ ఢిల్లీ క్యాపిటల్స్లోనే ఉంది. ఇంకా jemima rodrigus కానీ shafali varma కానీ వీళ్ళంతా కూడా రీసెంట్ ఫామ్స్లో ఉన్నవాళ్ళు కాబట్టి వాళ్ళు ఈ ipl లో కూడా పెర్ఫార్మెన్స్ బాగా ఇస్తారనుకుంటున్నాను. ఈ ముంబై ఇండియన్స్ ఆర్సీబీతో సమానంగా వీళ్ళు ముందుకెళ్తారు, వెళ్ళి కప్పు కొట్టే ఛాన్సెస్ ఉన్నాయి అని నాకు అనిపిస్తుంది. ఇది అవ్వచ్చు అవ్వకపోవచ్చు, జస్ట్ ఒక ప్రిడిక్షన్. ఇంకా రిమైనింగ్ టీమ్స్ ఏంటంటే Gujarat and UP Warriors team. ఈ టీమ్స్లో కూడా మంచి మంచి ప్లేయర్స్ ఉన్నారు. కానీ దీనికంటే ముందు చెప్పుకున్న టీమ్స్ ఎక్కువ స్ట్రాంగ్గా ఉండటం వలన వాళ్ళతో పాటు వీళ్ళు పోటీ పడలేక స్టార్టింగ్లోనే ఎలిమినేట్ అయిపోతూ ఉన్నారు. కానీ cricket అనేది ఎలా అంటే టీం వర్క్. ఒక బౌలింగ్ టీం అయినా బ్యాట్మ్యాన్ టీం అయినా కానీ కలిసి కట్టుగా ఆడితేనే టీం అనేది ముందుకు వెళ్తుంది. ఇన్ కేస్ ఎప్పుడైనా టీం అనేది డౌన్ అయిపోతుంది అన్నప్పుడు టీంలో ఒక పర్సన్, అది బౌలర్ అయినా బ్యాట్స్మెన్ అయినా కానీ నిలబడి కొట్టి టీంను ముందుకు తీసుకెళ్తే అప్పుడు కూడా టీం అనేది సక్సెస్ అవుతుంది. కానీ ఇలా టీంని ముందుకు తీసుకెళ్లాలంటే ఒకే పర్సన్ నిలబడాలంటే అది రేర్ కేసెస్లో మాత్రమే పాసిబిలిటీ అవుతుంది. ప్రతిసారి మాత్రం టీమే పర్ఫామ్ చెయ్యాలి. అలా టీం పర్ఫామ్ చేసిన టీమ్సే ముందుకు వెళ్ళి ఛాంపియన్స్ అవటానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. అయితే ఈ 2026కి సంబంధించిన ipl లో మనం ఇప్పుడు చెప్పుకున్న ఈ గుజరాత్ టీంకైనా యూపీ వారియర్స్ టీంలో అయినా ప్లేయర్స్ అందరూ కూడా యూనిటీగా పర్ఫార్మెన్స్ ఇచ్చి మంచి పర్ఫార్మెన్స్ కానీ ఇస్తే ఏమో చెప్పలేం, వీళ్ళు కూడా ఛాంపియన్స్ అవ్వచ్చు. cricket అనేది మనం ఎప్పుడూ కూడా ఎగ్జాక్ట్ ప్రిడిక్షన్ అనేది చెయ్యలేము. జస్ట్ ఒక అనాలిసిస్ చేస్తాం, ఇలా అవుతుందేమో, ఈ టీంలో మంచి ఫామ్ ఉన్న ప్లేయర్స్ ఉన్నారు కాబట్టి వీళ్ళు ఛాంపియన్స్ అవ్వచ్చేమో అని ఒక అనాలిసిస్ చేస్తామే కానీ అక్కడ ప్లేయర్స్ పర్ఫార్మెన్స్ అనేది మనం చెప్పలేము. ఏ టైంలో ఏ ప్లేయర్ లోలో ఉన్న వాళ్ళు ఎక్కువ హైకైనా వెళ్ళిపోవచ్చు, బాగా హైలో ఉండి వీళ్ళు బాగా చేస్తున్నారు కొడుతున్నారు అన్నప్పుడు సడన్గా డౌన్ కూడా అయిపోవచ్చు. కాబట్టి జస్ట్ మనం ఒక స్మాల్ అనాలిసిస్ చేస్తామంతే.
అయితే ఈ ipl లో ఎవరు గెలిచినా ఎవరు ఓడిపోయినా, లేక మనకి నచ్చిన వాళ్ళు ఛాంపియన్స్గా ఉన్నా మనకి నచ్చని వాళ్ళు ఉన్నా, ఎవరు ఎలా ఉన్నా కూడా క్రికెట్ని cricket లాగే చూద్దాం. మనం అది ఒక ఎంటర్టైన్మెంట్గా తీసుకొని ఆ టైంలో మనం ఎంజాయ్ చేస్తూ ఉందాం. అలాగే ప్లేయర్స్ని వాళ్ళకిచ్చే రెస్పెక్ట్ వాళ్ళకిచ్చి కేవలం వాళ్ళ పర్ఫార్మెన్స్ గురించి మాత్రమే మనం మాట్లాడుకుందాం. అంతకుమించి ఒక్క స్టెప్ కూడా ముందుకు వెళ్ళొద్దు. నేను కూడా నా వీడియోలో క్రికెట్కి సంబంధించిన ఏ వీడియోలో కూడా కేవలం ఆ రోజు వాళ్ళు ఆడిన ఆట గురించి మాత్రమే నేను డిస్కస్ చేస్తాను, కానీ ఇంకొక స్టెప్ వాళ్ళ పర్సనల్స్లోకి మాత్రం నేను ఎప్పుడూ వెళ్ళను. ఇంకా ipl కంప్లీట్గా స్టార్ట్ అయిపోయిన తర్వాత ఆ రోజు జరిగే మ్యాచ్ గురించి మన ఛానల్లో ప్రతిరోజు ప్రతి మ్యాచ్ గురించి డిస్కస్ చేసుకుందాం. అయితే క్రికెట్ని ఇష్టపడే ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇక్కడి నుంచి చాలా బాగుంటుంది. ప్రతీది మంచి మంచి cricket series వస్తుంది. T20 world cup మెయిన్గా అసలు లాస్ట్ టైం మన ఇండియా వాళ్ళు ఎలాంటి టైంలో కప్పు కొట్టారు, ఎంత ఎమోషనల్ మూమెంట్ కదా అది. ఈసారి కూడా సేమ్ మళ్ళా స్టార్ట్ అవబోతుంది కొద్ది రోజుల్లో. మళ్ళా కూడా మన ఇండియా టీం అలాగే పెర్ఫార్మెన్స్ ఇచ్చి మళ్ళా మన వాళ్ళు కప్పు కొట్టాలి అనే హోప్తో మనం ఎదురు చూద్దాం. ఇంకా ఫైనల్గా ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా కూడా అసలు ఈ సంవత్సరం ఉమెన్స్ ipl లో ఎవరిని మీరు ఛాంపియన్గా చూడాలి అని అనుకుంటున్నారు, లేకపోతే మీకు ఇష్టమైన టీం ఏంటి, వీటన్నింటినీ కూడా కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. అలాగే ఈరోజు నేను చేసిన వీడియో మీకు నచ్చినా, నేను చెప్పిన పాయింట్స్లో 1% అన్నా నిజం ఉంది అని అనిపించినా కూడా నా వీడియోకి ఒక లైక్ చేసి కొంచెం హైప్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే చాలా మంచి మంచి అప్డేట్స్ మన ఛానల్లో వస్తాయి. అవన్నీ మిస్ అవ్వకుండా ఉండటం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends.